జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలను యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగం చేసే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా ఈరోజు యోగా ర్యాలీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా పేర్కొన్నారు. యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా ఒంగోలు కలెక్టరేట్ వద్ద ఏర్పాటు చేసిన యోగా ర్యాలీని జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, ఒంగోలు సంతనూతలపాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, ఏపీ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ, జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణలతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. యోగా ర్యాలీలో పాల్గొన్నారు. ఈ యోగా ర్యాలీలో ఒంగోలు కలెక్టరేట్ వద్ద నుండి మినీ స్టేడియం వరకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలను యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగం చేసే లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన వైజాగ్లో జరిగే అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి గారు పాల్గొనుచున్న నేపథ్యంలో సుమారు ఐదు లక్షల మందితో వైజాగ్లో యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా గత నెల ఇరవై ఒకటవ తేదీ నుండి యోగాంధ్ర క్యాంపెయిన్ను నిర్వహించడం జరుగుతుందన్నారు. క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు యోగా ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఈ యోగా ర్యాలీలో జిల్లా రెవెన్యూ అధికారి చిన ఓబులేసు, ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి Venkateswararao, D P O Venkatanaidu, MEPMA P D Srihari, B C corporation E D Venkateswararao, municipal commissioner Venkateswararao, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు, ఆయుష్ శాఖ ఆర్డీజీ పద్మజాతి, సెట్నల్ సీఈఓ శ్రీమన్నారాయణ, యోగా సాధకులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.